గారికి మాతృ దినోత్సవ వందనాలు. మరి ముఖ్యంగా ఆత్మీయులందరికీ నా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న తల్లులందరికీ నా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మదర్స్ డే సందర్భంగా నేను ఒక అమ్మ పాట పాడిన తర్వాత కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ అమ్మ పాటలో ఉన్న అమ్మ గొప్పతనాన్ని అలాగే బిడ్డల స్వభావాన్ని అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది, దైవము యాడుంది కనుతెరువని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలు బరువనక భారము మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను భరించి పురుడు పోసినది ఎవరయ్యా, నువ్వు కడుపున కదలంగా మురిసిన అమ్మేరా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది, దైవము యాడుంది కను తెరువని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడా అంటూ నాకొక్క కొడుకును ఇవ్వు నీ ముడుపును నీకిస్తాను, నాకొక్క కొడుకును ఇవ్వు నీ ముడుపును నీకిస్తాను, నువ్వు కడుపున దాడిని చేస్తే నా కొడుకే కదిలిందంటూ ఆ బాధను నవ్వుల వెనక నలిపేసేదమ్మొకటేరా, ఆ బాధను నవ్వుల వెనక నలిపేసేదమ్మొకటేరా. ఈ లోకం పరిచయమే చేస్తూ తన లోకం నువ్వుని బ్రతికేస్తూ తన ఒడినే ఊయల చేసింది, రక్తాన్ని పాలగా మార్చింది, నీ మనసును అడుగయ్యా అమ్మెందుకు బరువయ్యా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది, దైవము యాడుంది కనుతెరువని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. అంతస్తులు ఆస్తులు అంటూ సమయం విలువైనది అంటూ విలువలనే వదిలేసివిరా, కన్నోళ్లను విడిచేసివిరా, విలువలనే వదిలేసివిరా, కన్నోళ్లను విడిచేసివిరా. మన కొరకే తరిగిపోయిన తల్లిని గుర్తించవు కదరా, భుజముల పై ఎత్తి మోసిన తండ్రికి విలువీయవు కదరా, భుజములపై ఎత్తి మోసిన తండ్రికి విలువీయవు కదరా. వదిలేస్తివి అమ్మను వీధుల్లో చేయి చాచి ఆశించుచున్నదిరో, ఆకలి తీరగా తల్లి శవమయ్యి ఎక్కడ పడుతుందో ఆ పాపం నీదేరా, వెంటాడును వెనకాల. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవం యాడుంది కను తెరవని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. ఈ పాటలో ఉన్న అర్థం మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి నిజంగానే చాలా మందికి రాయిని రెక్కని పూజించే మనసు ఉంటుంది, కానీ అమ్మను ప్రేమించే గుణం, గౌరవించే గుణం లోకంలో ఎవరికీ లేదు. దేవుడు అన్ని చోట్ల ఉండక అమ్మని మనకు తోడుగా పంపిస్తాడు. అసలు అమ్మ లేనిదే మనం ఈ భూమి మీద ఉంటామా? అమ్మ లేనిదే మనం ఈ స్థాయిలో ఉండగలమా? అందుకే అమ్మ లేనిదే జగతి లేదు, అమ్మ లేనిదే ప్రగతి లేదు, అసలు అమ్మ లేనిదే మన జీవితానికి అర్థమే లేదు. మనం ఏడుస్తున్నప్పుడు అమ్మ సంతోషించిన క్షణం ఏదైనా ఉంది అంటే అది మనం పుట్టిన క్షణం మాత్రమే. నవమాసాలు మోసి అమ్మ మనల్ని కంటుంది, పుట్టినప్పుడు పడుతుంది, కానీ తన బిడ్డను చూసిన వెంటనే ఆ బాధ మొత్తం మర్చిపోతుంది. అదే అమ్మ ప్రేమకున్న గొప్పతనం అంటే. లోకంలో మన తొలి ప్రేమ అమ్మ, తొలి నమ్మకం అమ్మ. మన సంతోషాన్ని తన సంతోషంగా, మన బాధని తన బాధగా భావించేది ఒక్క అమ్మ మాత్రమే. అమ్మ తన కోసం ఏమీ ఆశించదు. ముందు తన బిడ్డకు కావలసినవన్నీ ఇచ్చి తన సంతోషాన్ని తన బిడ్డలు చూసుకుంటుంది. అమ్మకి ఎంత ఆకలిగా ఉన్నా సరే ముందు తన బిడ్డ ఆకలి తీర్చిన తర్వాతే తను తింటుంది. లోకంలో మనం దేన్నైనా కొలవగలమేమో గాని అమ్మ ప్రేమను మాత్రం దేనితోటి కొలవలేము. అదేనేమో అమ్మ ప్రేమకున్న గొప్పతనం అంటే. ఏ దేశంలో అయినా సంస్కృతులు మారవచ్చు, కానీ అమ్మ ప్రేమ మారదు. లోకంలో ఏ తల్లి అయినా సరే తన బిడ్డ ఎలాంటి తప్పు చేసినా తన బిడ్డ ఎలాంటి తప్పు చేసినా సరే తన బిడ్డని వదులుకోదు, దాన్ని సరిదిద్దాలని చూస్తుంది. అదే అమ్మ ప్రేమ అంటే. మన మమ్మల్ని సైతం అర్థం చేసుకోగలదు అమ్మ. మన ప్రాణానికి తన ప్రాణాన్ని అడ్డువేయటానికి కూడా ఏమాత్రం వెనకాడదు. తనవన్నీ త్యాగం చేస్తూ మన ఎదుగుదల కోరుకుంటుంది. అమ్మ చేసే ప్రతి పని కూడా మన సంతోషం కోసమే, మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది. అందుకే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అమ్మ ప్రేమ అంతకు మించే ఉంటుందన్న నా ఉద్దేశం. అసలు అమ్మ అన్న పదంలో ఆప్యాయత, అనురాగం, ఆదర్శం, ఆత్మీయత, ఆనందం, కమ్మదనం, తీయనం, తీయదనం, ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిదే అమ్మ ప్రేమ. ఇది లోకానుసారమైన తల్లి గొప్పతనం. మరి మనం బైబిల్ ప్రకారంగా చూస్తే బైబిల్ గ్రంథంలో నేటి కుమారులు కుమారులు నేటి కుమారులు కుమార్తెలు తల్లిని ఎలా ప్రేమించాలంటే బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం మనం చూస్తే తల్లిని గురించిన మాటలు మనకు బైబిల్ గ్రంథంలో కనబడతాయి. సామెతల గ్రంథం ఒకటి ఎనిమిదిలో మనం చూస్తే నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అని దేవుడు మనకు చెప్తున్నాడు.
మనం మన తల్లి చెప్పే మాటను తృణీకరించకూడదు. తల్లి ఏదైనా పని చెప్పింది అంటే దాన్ని మనం విసుక్కోకుండా బాధ్యతగా చేసే వారంగా మనం ఉండాలి. అంతేగాని తల్లి తల్లిని విసుక్కొని తల్లి చెప్పే మాటను తృణీకరించే వారంగా మనం ఉంటే దేవుడు మనల్ని క్షమించడు. మనం అమ్మని దూషించి దేవుడికి ఎన్ని ప్రార్థన చేసినా దానికి ఫలితమే ఉండదు. కాబట్టి అమ్మను మనం ప్రేమించాలి. అంతేకాక అమ్మ మనసు కూడా ఎంతో గాయపడుతుంది. కాబట్టి మనందరము అమ్మ చెప్పే మాటలను గౌరవించి అమ్మ చెప్పే మాటలు శ్రద్ధగా విని బాధ్యతగా చేసేవారంగా మనం ఉండాలి. అదే రీతిగా సామెతల గ్రంథం ఒకటి పది ఒకటిలో మనం చూస్తే, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అని దేవుడు మనకు చెప్తున్నాడు. మనం మన తల్లి చెప్పు బుద్ధి లేని కుమారుడు తన తల్లి దుఃఖం పుట్టించును అని దేవుడు మనకు చెప్తున్నాడు సామెతలు పది ఒకటిలో. బుద్ధి లేని కుమారుడు అంటే జ్ఞానం లేనివాడు. బుద్ధి లేని కుమారుడు చిన్నప్పటి నుండి పెద్దయ్యే వరకు జ్ఞానం కలిగే ఉంటాడు. కానీ వాడు పెద్దయిన తర్వాత లోకానుసారమైన లోకంలో పడిపోయి వాడు బుద్ధి లేని కుమారుడుగా మారిపోతాడు. బుద్ధి లేని కుమారుడు అంట తన తల్లికి దుఃఖాన్ని పుట్టిస్తాడంట. అంతే కదా, జ్ఞానం లేనివాడు, అవివేకుడు, తల్లి ప్రేమంటే తెలియని వాడు తన తల్లి మనసును గాయపరుస్తాడు. తల్లిని దూషించే మనం కూడా జ్ఞానం లేని వారమే. తల్లిని ద్వేషించే ప్రతి ఒక్కరూ అవివేకులే అవివేకులే. జ్ఞానం లేనివాడు తల్లిని అనాల్సిన మాటలన్నీ అనేస్తాడు. కానీ తన తల్లి మనసు ఎంత గాయపడుతుందో అర్థం చేసుకోలేడు. మనందరం జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం మన తల్లిని దూషిస్తే మనం నమ్ముకున్న ఆ దేవుని దూషించినట్లే. కాబట్టి మన తల్లిని మనం ఎప్పుడు దూషించకూడదు. మనందరం మన తల్లిని ఆనందపరిచే వారంగా ఉండాలి. మన వల్ల మన తల్లి కళ్ళ వెంట కన్నీరు కారిందంటే ఆ పాపం మనల్ని వదిలి ఎక్కడికి పోదు. సామెతల గ్రంథము ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదులో మనం చూస్తే, నిన్ను కన్న తల్లిని ఆనందపరచవాలని దేవుడు మనకు చెప్తున్నాడు. మనం ఎప్పుడు మన కన్న తల్లిని ఆనందపరుస్తూనే ఉండాలి. మన తల్లి కళ్ళ వెంట మన వల్ల కన్నీరు కారితే అది మనకు ఎంతో పాపం. ఆ మన తల్లిని ఆనందపరచాలంటే ఓ కష్టపడిపోక్కర్లా, అమ్మ తిన్నావా అంటే చాలు, ఆ తల్లి మనసు ఎంతగానో సంతోషపడిపోతుంది. అలాగే మనం భోజనం చేసేటప్పుడు అమ్మ కూర బాగుందమ్మా అంటే చాలు, అప్పుడు కూడా మన తల్లి మనసు ఎంతో ఆనందపడుతుంది. ఇలా చిన్న చిన్న మాటల ద్వారా మన తల్లిని మనం సంతోషపరచగలిగితే దేవుని యొక్క దీవెనలు మనం చూడగలిగిన వారమే ఉంటాం. అలాగే సామెతల గ్రంథము పదిహేను ఇరవైలో మనం చూస్తే, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును అని. అలాగే సామెతలు పంతొమ్మిది ఇరవై ఆరులో తండ్రిని కీడు చేసి తల్లిని అవమా తల్లిని తరిమివేయవాడు అవమానము అపకీర్తిని కలుగజేయవాడు అని. అలాగే సామెతలు ఇరవై ఇరవైలో తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని. అలాగే సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై రెండులో మనం చూస్తే, నిన్ను కన్న తల్లి నిన్ను కన్న తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యం చేయకుమని. అలాగే సామెతలు ముప్పై పదిహేడులో చూస్తే, తల్లి నీ తల్లి మాట వినాలని వాని కన్నులు లోయ కప్పులు పీకును అని. ఇలా బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు చాలా చోట్ల తల్లి యందు ఎలా ప్రవర్తించాలో, అలాగే తల్లి యందు నిర్లక్ష్యంగా ఉండడానికి ఏం జరుగుతుందో కూడా దేవుడు మనకు బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేస్తున్నారు. యేసయ్య తల్లిదండ్రులను ప్రేమించి ఉన్నాడు. అలాగే యేసుప్రభు వారు తన తల్లిని గురించి తన తల్లిని యోహానికి ఎలాగైతే అప్పచెప్పారో మరి నేటి తరంలో ఉన్న కుమారులు కుమార్తెలు కూడా తల్లిని ఆ రీతిగా ప్రేమించాలి. ఏ కుటుంబం అయితే తల్లిని ప్రేమిస్తుందో ఆ కుటుంబంలో ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెనలు ఉంటాయి. కనుక మన కుటుంబంలో అందరికంటే ఎక్కువ మన తల్లిని ప్రేమించే కుటుంబాలుగా ఉండాలి. ఏ కుటుంబం అయితే తల్లిని ప్రేమిస్తుందో, ఆదరిస్తుందో, మరి పోషిస్తుందో ఆ కుటుంబంలో ఆ కుటుంబం తప్పకుండా రాబోయే రోజుల్లో దీర్ఘాయుష్మంతులు అవుతారు. కాబట్టి మన తల్లిని మనం ఎప్పుడూ సంతోషపరుస్తూ ఉండాలి. యేసయ్య తల్లిదండ్రులను ప్రేమించి ఉన్నాడు. ఆయన ఆ సిలువ వేసినప్పుడు కూడా తన తల్లి పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉన్నారు. ఆయన తన తల్లిని యోహానికి ఎలాగైతే అప్పచెప్పారో మనం కూడా ఆయనలాగా బాధ్యత కలిగి ఉండాలి. తల్లిని ఎప్పుడూ దూషించకూడదు. తల్లిని ఎప్పుడూ ప్రేమగా చూసుకోవాలి. ఈ రోజుల్లో బిడ్డలు తల్లిదండ్రులను నడి రోడ్డున వదిలేస్తున్నారు. అది మనకు ఎంత పాపమో మనం ఇప్పుడు గ్రహించుకోలేకపోతున్నాం. రేపు మన తల్లిదండ్రులు అయినాక మన తల్లి మన బిడ్డలు మనల్ని దూషిస్తారు కదా, అప్పుడు మనకు తెలుస్తుంది ఆ పాపం ఏంటో అని. కాబట్టి మనందరం ఎప్పుడు మన తల్లిని సంతోషపరిచే వారంగా ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.